ప్రపంచంలో ప్రతి మతము కృతజ్ఞత యొక్క ఘనతను చెబుతూ ఉంటుంది. కృతజ్ఞుడై ఉండేవాడు స్వర్గానికి పోతాడు, కృతజ్ఞుడై ఉండేవాడు అంటే కృతజ్ఞత లేనివాడు నరకానికి పోతాడని మతాలన్నీ చెప్తున్నది. హిందూ మతమైనా, క్రైస్తవ మతమైనా, ఇస్లాం మతమైనా. నిజానికి హిందూ మతానికి సేవ చేసిన వారు ఎవరు? ఆంధ్రప్రదేశ్ వరకు తీసుకుంటే హిందూ మతాన్ని నిరుత్సాహపరిచిన వాళ్ళు, హిందూ మతానికి ద్రోహం చేసిన వారు ఎవరు అనే అంశాన్ని కూడా మనం పరిశీలించుకోవాలి. తిరుపతి లడ్డూల వివాదం నేపథ్యంలో చాలా చాలా విషయాలు ప్రజల దృష్టికి వెళుతూ ఉన్నాయి కాబట్టి వాస్తవాలను మనం తెలియపరచాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి ఎవరు భక్తులు, ఎవరు దేవాలయాలు తిరుమల పూజారులకు సాయం చేశారనే అంశాన్ని కూడా పరిశీలించుకోవాలి. పద్నాలుగేళ్ల పాలనలో చంద్రబాబు తిరుమలలో వెయ్యి కాళ్ల మండపం రెండు వేల మూడులో కూల్చేశారు. విజయవాడలో ముప్పై ఆల ముప్పై ఆలయాలను రెండు వేల పదహారులో కూల్చేశారు. బెజవాడ అమ్మవారి ఆలయంలో క్షుద్ర పూజలు చేశారన్న ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఇక చంద్రబాబు పబ్లిసిటీ పిచ్చితో గోదావరి పుష్కరాల వేళ జరిగిన తొక్కిసలాటలో ఇరవై తొమ్మిది మంది భక్తులు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. భక్తులు అయ్యప్పమాల ధరించడం కారణంగా రాష్ట్రంలో మద్యం అమ్మకాలు తగ్గుతున్నాయంటూ చంద్రబాబు గతంలో సీఎంగా ఉన్న సమయంలో ఎగతాళిగా మాట్లాడారు. అది చాలామంది గుర్తుండే ఉంటుంది. బెంజ్ సర్కిల్ పరిసరాల్లో దుర్గగుడికి చెందిన విలువైన భూములను చంద్రబాబు తన సన్నిహితుడు విద్యాసంస్థకు కారు చౌకగా కట్టబెట్టారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య సింహాచలం ఆలయ భూముల రికార్డుల నుంచి వందల ఎకరాల భూమి మాయమైనట్లు దేవాదాయ శాఖ ప్రాథమిక విచారణలో తేలింది. విజయనగరం మెడికల్ కాలేజీ నిర్మాణం పేరుతో మాన్సాస్ ట్రస్టుకు విశాఖ చుట్టుపక్కల ఉన్న విలువైన భూములను రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ప్రభుత్వం విక్రయించింది. అమరావతిలో బ్రాహ్మణ సదావర్తి సంత్రానికి చెన్నై సమీపంలోనే ఉన్న విలువైన భూములను టీడీపీ నాయకులకు చంద్రబాబు కారు చౌకగా కట్టబెట్టేందుకు చేసిన ప్రయత్నాలను వైఎస్ఆర్సీపీ న్యాయ పోరాటం చేసింది. ముఖ్యంగా ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి పోరాటం చేశారు. చంద్రబాబు హయాంలో ఆలయాల మం పాలక మండళ్ల సభ్యులుగా నియమించిన టీడీపీ నేతల ఆగడాలతో వివిధ సందర్భాల్లో ఐదుగురు అర్చకులు మృతి చెందినట్లు అర్చక సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు. ఇక చంద్రబాబు అలా ఉంటే రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారన్న విషయాన్ని కూడా మనం తెలియ తెలుసుకోవాలి కదా. నవంబర్ నాలుగు పంతొమ్మిది వందల అరవై ఐదులో విడుదల జీవో పదిహేడు వందల ఎనభై నాలుగు ప్రకారం డిసెంబరు రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున జీవో నెంబర్ పదహారు వందల ఐదు ప్రకారం తిరుమల రెండు కొండలకే పరిమితం. తిరుమల ఆధ్యాత్మిక ప్రదేశం కాబట్టి ఎన్నికలు నిర్వహించకూడదని వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నిర్ణయించింది. దీన్ని వ్యతిరేకిస్తూ జయచంద్ర నాయుడు అనే వ్యక్తి రెండు కొండల పరిధిలో రాని చోట పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరాలు విడుదలైన జీవోలను తెరపైకి తెచ్చాడు. ఈ వివాదం తరువాత తిరుమలను ఏడు కొండలకు విస్తరిస్తూ జీవో నెంబర్ ఏడు వందల నలభై ఏడును వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జారీ చేశారు.
కొండపై అన్యమతాల ప్రచారం జరగకూడదని జీవో ఏడు వందల నలభై ఆరు తీసుకువచ్చింది కూడా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారే. దేవాదాయ శాఖలో కీలక నిర్ణయాలు తీసుకునేందుకు ఇరవై ఒక్క మందితో ధార్మిక పరిషత్తును రెండు వేల ఏడులో ఏర్పాటు చేశారు. ఇప్పుడు ధార్మిక పరిషత్ గురించి దేశ స్థాయిలో చాలామంది మాట్లాడుతున్నారు. ధార్మిక పరిషత్ యాక్టివ్గా పనిచేస్తుందా, ఇన్యాక్టివ్గా పనిచేస్తుందా అనేది అంశం ఉంది. ధార్మిక పరిషత్తుని ఏర్పాటు చేయటం అయితే రాజశేఖర రెడ్డి గారు చేశారు. వార్షికాదాయం లేని దే వేలాది దేవాలయాల్లో నిత్య పూజల కోసం ధూపదీప నైవేద్య పథకాన్ని తొలిసారిగా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారే తెచ్చారు. తొలి విడతగా మూడు వేల ఐదు వందల ఆలయాల్లో అమలు చేశారు. టీటీడీలో రెండు వేల ఆరులో వేద విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. దేశంలో ఆధ్యాత్మిక విద్య అందించే ఏకైక యూనివర్సిటీగా ఈ విద్యాలయం గుర్తింపు పొందింది. రెండు వేల ఎనిమిదిలో జూన్లో శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ను ప్రారంభించారు. ఇది నలభై రెండు కోట్లు ఖర్చు చేశారు. ఎందుకు ఈ డబ్బు దండగా అని చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానం చేయటం కొంతమందికైనా తెలిసే ఉంటుంది. అంటే తన అంతేవాసులు ఏర్పాటు చేసిన టీవీ ఛానల్స్లో భక్తి ఛానల్స్ కూడా ఏర్పాటు చేశారు కాబట్టి దానికి వచ్చే ఆదాయం ఏమన్నా తగ్గుతుందా, లేకపోతే ఈ ప్రచారం పేరుతోటి ఆ ప్రైవేటు యాజమాన్యాల ఆధ్వర్యంలో నడుస్తున్న టీవీ ఛానల్స్కే బిజినెస్ ఇచ్చి ఉండేవాడిని కదా అని చంద్రబాబు వాపోయి ఉంటారు. అందువల్లనే ఈ ఎస్వీబీసీ ఛానల్ ఏర్పాటు చేయడాన్ని ఆయన వ్యతిరేకించారు. అన్నమయ్య ఉత్సవాలు నిర్వహించింది కూడా వైఎస్ఆర్ హయాంలోనే. రెండు వేల ఆరులో కళ్యాణమస్తు పథకానికి రూపకల్పన చేశారు. అది కరుణాకర్ రెడ్డి గారి ప్రోత్సాహము, ఆయన ప్రేరక శక్తిగా ఈ కళ్యాణమస్తు పథకానికి రూపకల్పన చేశారు. పేద మధ్యతరగతి కుటుంబాల్లో వివాహం చేసుకునే ప్రతి జంటకు బంగారు మంగళసూత్రాలు, వెండి మట్టెలు, నూతన వస్త్రాలు, తలంబ్రాలు, పెళ్లి సామాగ్రి, ధార్మిక స్తోత్ర పుస్తకాలు, పురోహితుడు, అరవై మంది మిత్రులు బంధుమిత్రులకు పెళ్లి భోజనాలు ఉచితంగా ఏర్పాటు చేశారు. అంటే కన్సర్న్ ఉన్న నాయకులు అలా చేస్తుంటారు. దళిత గిరిజన గోవిందం పేరుతో విప్లవాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది వైఎస్ఆర్. దళిత గోవిందం పేరుతో హరిజనవాడల్లో భగవంతుని ఉత్సవ విగ్రహాలను ఊరేగించేవారు. ఇది అంటే కన్సర్వేటివ్ ప్రజలకు నచ్చకపోవచ్చు, కానీ ఈ దీనిని అంటే మతాలను వేరే మతాలకు మారకుండా ప్రజలను ఆపటానికి ఇది కొంత దోహదం చేసింది. అలాగే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కూడా హిందూ మతానికి సేవ చేసే అనేక కార్యక్రమాలను చేపట్టారు. ధూపదీప నైవేద్యాల కింద ఐదు వేల మూడు వందల ముప్పై ఎనిమిది ఆలయాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహాయం చేశారు. చంద్రబాబు కూల్చేసిన ముప్పై ఆలయాలలో చాలా వాటిని పునర్నిర్మించారు. వైఎస్ జగన్ ఐదేళ్ల పాలనలో సుమారు మూడు వందల యాభై కోట్లతో శ్రీవాణి ట్రస్ట్ ద్వారా రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు నూతన ఆలయాలను నిర్మించారు. ఈ శ్రీవాణి ట్రస్ట్ మీద ఎంత దుష్ప్రచారం చేస్తున్నారో చూసారా కదా. మరో మూడు వందల ఆలయాలకు మరమ్మతులు చేపట్టి జీర్ణోద్ధరణ చేశారు. ఇది శ్రీవాణి ట్రస్ట్ నిధుల దుర్వినియోగానికే ఉన్నట్టుగా, అంటే ఈ ఐదేళ్ల పాలనలో నిధుల దుర్వినియోగమే జరిగినట్లుగా చాలా పెద్ద పెద్ద అధికారులు, రాజకీయ నాయకులు పిచ్చెక్కినట్టు మాట్లాడుతున్నారు.
అర్చకుల జీతాలు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదు వేల నుంచి పదివేలకు, పదివేల నుంచి పదిహేను వేల ఆరు వందల ఇరవై ఐదుకు పెంచారు. దీనికోసం రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున జీవో నెంబర్ యాభై రెండు జారీ చేశారు. వంశపారంపర్య అర్చకులు ఓపిక ఉన్నంతకాలం పనిచేసుకునే అవకాశం జగన్మోహన్ రెడ్డి కల్పించారు. ఇది చాలా కాలంగా ఎన్టీ రామారావు గారు చల్లాకొండయ్య కమిటీ పేరుతోటి వంశ వంశపారంపర్య అర్చక హక్కులను రద్దు చేస్తే దీనిని మళ్ళీ పునరుద్ధరించి దానిని అమలు చేసింది రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని పూజారులందరూ గుర్తుపెట్టుకుంటారు. అర్చకుల సంక్షేమానికి నలభై ఎనిమిది పాయింట్ మూడు మూడు కోట్లు సహాయం చేశారు. టీటీడీ ఉద్యోగులకు ఇళ్ల పట్టాలు ఇచ్చారు, వేతనాలు పెంచారు. శ్రీవారికి అత్యంత ప్రీతిపాత్రమైన నవనీత సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది జగన్మోహన్ రెడ్డి. దేశీ ఆవు పాల నుంచి తీసిన వెన్నతో నవనీత సేవా కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించేందుకు తిరుమలలో గోశాలను విస్తరించారు. అమరావతి, విశాఖ, భువనేశ్వర్, కాశ్మీర్, చెన్నైతో పాటు అమెరికాలో సైతం శ్రీవారి ఆలయాలకు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. మఠాధిపతులు, ఆగమ పండితులు ధార్మిక పరిషత్ ఏర్పాటు. ఇప్పుడు కొత్తగా ధార్మిక పరిషత్ ధార్మిక పరిషత్ అంటున్నారు. అంటే దానికి విశేషాధికారాలు ఇవ్వాలని, మళ్ళీ మఠాల అధీ అధీనంలోకి ఈ దేవాలయాలను తీసుకురావాలని ఒక వర్గం, ముఖ్యంగా ఢిల్లీ నుంచి చేసే ఒత్తిడి చాలా తీవ్రాతి తీవ్రంగా ఉన్నది. దానిని మరి ఈ దేవాలయాలను నిర్వహించేవారు భక్తులు ఏ విధంగా ఎదుర్కొంటారో మనకు తెలియదు. ఈ మఠాల ఆధ్వర్యంలో ఉత్తరాది ప్రాంతాల్లో దేవాలయాల నిర్వహణ అధ్వానంగా ఉన్నదని అక్కడికి వెళ్ళిన వారికి ఎవరికైనా తెలుస్తుంది. మూడేళ్లకు ఒకసారి ధార్మిక పరిషత్తు కమిటీలు నియమించాల్సి ఉండగా ఇప్పటివరకు రెండుసార్లు మాత్రమే వైఎస్ఆర్, వైఎస్ జగన్ హయాంలో మాత్రమే ఏర్పాటయ్యాయి. తిరుమల వారి శ్రీవారి గర్భగుడికి సన్నిధి గొల్లలు తెరిచే సంప్రదాయాన్ని పునరుద్ధరించారు. చంద్రబాబు నాయుడు ఈ గొల్లల సన్నిధి గొల్ల పద్ధతిని రద్దు చేస్తే దాన్ని పునరుద్ధరించారు. వైఎస్ఆర్ తరహాలో వేద విద్యకు ప్రాధాన్యత ఇచ్చారు. ఆలయ నిర్మాణం, ఆధునీకరణ పనులకు ప్రభుత్వం ఖజానా నుంచి నిధులిచ్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. గతంలో ఇతర ఆలయాల నుంచి సమకూరిన కామన్ గుడ్ ఫండ్ నిధుల నుంచే ఈ కార్యక్రమాలు చేపట్టగా వైఎస్ జగన్ ప్రభుత్వం తొలిసారిగా విజయవాడ దుర్గగుడి ఆలయ అభివృద్ధికి ఖజానా నుంచి డెబ్బై కోట్లు మంజూరు చేసింది. దీనికి ప్రజలు కృతజ్ఞులై ఉండాలా భక్తులు? గత ప్రభుత్వం తొలగించిన ప్రధాన కైంకర్యాలను పండితులు, వేద విద్వాంసులు, పీఠాధిపతుల సహా సలహాలతో పునరుద్ధరించారు. మఠాధిపతులు, ఆగమ పండితులతో రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో రెండో విడత ధార్మిక పరిషత్తు నియమించింది, నిర్ణయాలు కల్పించింది వైఎస్ జగన్ ప్రభుత్వమే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు హయాంలో ధూపదీప నైవేద్య పథకాన్ని పదహారు వందల ఆలయాలకు పరిమితం చేయగా అనంతరం వైఎస్ జగన్ వైఎస్ జగన్ ప్రభుత్వం ఐదు వేల మూడు వందల ముప్పై ఎనిమిది ఆలయాలకు అమలయ్యేలా చర్యలు తీసుకుంది.
దేవాదాయ శాఖ భూముల ఆక్రమణలను అడ్డుకట్ట వేసేందుకు వైఎస్ జగన్ ప్రభుత్వం విప్లవాత్మకమైన ఆర్డినెన్స్ తెచ్చింది. ఆక్రమణలపై కోర్టు ప్రక్రియ ద్వారా కాలయాపనకు తావు లేకుండా కేవలం ఒక నోటీస్ ఇచ్చి వారం రోజుల తర్వాత భూమిని స్వాధీనం చేసుకునే అధికారాన్ని దేవాదాయ శాఖకు ఆర్డినెన్స్ ద్వారా కట్టబెట్టారు. అంటే ఇలాంటిది కొన్ని దళారీ వర్గాలకు అంతగా నచ్చదు. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా ఏడాదికి ఐదు లక్షల ఆదాయం ఉండే ఆలయాలన్నింటికీ వంశపారంపర్య ధర్మకర్తలు, స్థానిక భక్తుల కమిటీలకు అప్పగిస్తూ జీవో కూడా జారీ చేశారు. ఇటువంటి నాయకులకు మనం కృతజ్ఞులై ఉండాలా అక్కర్లేదా? ఎవరికి వారే నిర్ణయించుకోవాలి.